మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్య విద్యానంద భారతి స్వామి గారు. గురుగారు ముఖ్యంగా పాచికల ద్వారా అలాగే గవ్వల ద్వారా మన జాతకాలు చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కమెంట్ రూపంలో మీ జాతకాన్ని తెలియజేయండి. మరొక కార్యక్రమంలో గురుగారు మీ సమస్యల గురించి చెప్తారు. సో ఇప్పుడు ముఖ్యంగా గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం తల్లి.
గురుగారు, అసలు ఈ పాచికలు గవ్వల ద్వారా జాతకాలను ఎలా తెలియజేస్తారు?
తప్పనిసరిగా తల్లి. పాచికలు గవ్వల శాస్త్రం అనేటువంటిది ప్రాచుర్యమైనటువంటి విద్య. ఇది ఈ రోజు వచ్చినది కదా, ఇది అనాది కాలం నుంచి కూడా ఎంతో ప్రాచుర్యం చెందినటువంటి విద్య. నాటి కాలంలో ఎక్కువగా వీటినే ఉపయోగిస్తూ ఉండేవారు. కారణం ఏమిటని అడిగితే, అప్పటికప్పుడు జరగబోయేటువంటి ఉపద్రవాల నుంచి ఎలా తప్పించుకోవాలి, ఏం చేయాలి, ఈ మానవ వనరులను మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఈ ప్రకృతి ధర్మాన్ని ఉపయోగించుకుని ఒక జీవుడు ఎలా బయటపడవచ్చు అనేటువంటి ధర్మసూత్రాలు ఇందులో ఉంటాయి. వీటిని ఇప్పటి కాలంలో పెద్దగా అవగాహన లేక ఎవరికి అంత దూరంగా ఉన్నాయి ఇలాంటి విద్యలన్నీ కూడా. అందుకని ప్రతి వ్యక్తి కూడా తను తన జీవితంలో ఏం జరగబోతుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేటువంటి తెలుసుకోవడంలో చాలా ఆనందంగా ఉంటారు. అలాంటి వాటిల్లో ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలన్నీ అధిగమించడం కోసం ఇన్స్టెంట్గా ఇప్పటికిప్పుడు నాకేం జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎవరి ద్వారా జరుగుతుంది, కారణం ఏమై ఉంటుంది, దీని నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి తెలుసుకోవటానికి ఈ పాచికలు గవ్వల యొక్క విధానాన్ని ఉపయోగించి తెలియజేస్తారు. అయితే ఇవి ఎంతో శక్తి అనుష్ఠానంతో కూడుకుని గురువుల యొక్క అనుగ్రహంతో పరంపరగా వస్తున్నటువంటి ఒక సాధన. ఇది సాధన అనుష్ఠానంతో దేహ ఆత్మ మహాసంకల్పముతో ఎంతో యోగకరమైనటువంటి అనుగ్రహంతో కూడుకున్నటువంటి మహాసంకల్పంతో కూడుకున్నటువంటి విద్యగా చెబుతారు. అది
ముఖ్యంగా గురుగారు, ఈ డిసెంబర్ మాసంలో మరి మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
తప్పనిసరిగా మకర రాశి వారికి డిసెంబర్ మాసంలో ఎలాగ ఉండబోతుంది అనేది పాచికల ద్వారా తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ డిసెంబర్ మాసం అంతా కూడా ఆనందంగా, యోగంగా, భోగముగా చాలా బాగుంటుంది. అందరిలోనూ గుర్తింపు వస్తుంది. ఎక్కువ ఫంక్షన్స్కి, కళ్యాణాలకి ఎక్కువగా అటెండ్ అవుతుంటారు. ఎప్పుడెప్పటి నుంచో విడిపోయిన మిత్రులందరూ మళ్ళీ దగ్గర అవుతుంటారు. ఇది మకర రాశి వారికి జరగబోయేటువంటి ఒక అద్భుతమైనటువంటి జ్ఞాపకంగా చెప్తాం. ఓవరాల్గా చెప్పాలంటే చాలా బాగుంటారని చెప్పచ్చు.
గురుగారు, ఓవరాల్ గా ఇప్పుడు మకర రాశికి మొత్తం చెప్పారు కాబట్టి మకర రాశిలో స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు.
అవును, తప్పనిసరిగా తల్లి.
సో ఎవరికి ఎలా ఉందంటారు?
పురుషులకి ఎలా ఉందో ముందుగా చూద్దాం. పురుషులు కొత్తగా వ్యాపారాలు ప్రారంభం చేస్తారు.
వివాహ ప్రయత్నాలు ఎక్కువగా చేస్తారు. వీరు చేసేటువంటి వ్యాపారాల్లో కొత్త కొత్త అప్పులు పుడతాయి. మంచి యోగకరమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. సంతానం దగ్గర సక్సెస్ అవుతారు. ఇది మగవాళ్ళకి సంబంధించినటువంటి ప్రయాణంగా చెప్తారు. ఇప్పుడు స్త్రీమూర్తులకి ఎలా ఉందో చూద్దాం. ఇందులో ఈ స్త్రీమూర్తులకు సంబంధించి వీళ్ళు ఎక్కువ అవమానాలు ఎదుర్కోవటము, చేయకపోయినా నిందలు పడటము, ప్రతి పనిలో నేనున్నానని చెప్పి చేసినా కానీ సక్సెస్ రాలేకపోవటము, ఎక్కడి వీళ్ళ పని చేసినా కానీ గుర్తింపు లేకపోవటము, అనేక రూపంలో నిరుత్సాహంతో ఎక్కువ ఉంటారు స్త్రీమూర్తులు. కాబట్టి మకర రాశి వారి డిసెంబర్ నెలలో మగవాళ్ళకి అనుకూలంగా ఉందని చెప్తాను.
ముఖ్యంగా గురుగారు, మరి విద్యార్థులకు ఎలా ఉండబోతుందంటారు ఈ మాసంలో?
విద్యార్థులకు మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ డిసెంబర్ మాసంలో గమనిద్దాం. విద్యార్థులకు ఓవరాల్గా ఈ నెలంతా కూడా మంచి ఫలితాలు ఉన్నాయి. స్త్రీ అంటే విద్యార్థులకు కూడా ఇద్దరికీ బాగుంది.
గురుగారు, అలాగే ఇప్పుడు ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉండబోతుందంటారు?
ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి తల్లి, ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఇద్దరికి. ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి చూద్దాం. మకర రాశిలో పుట్టినటువంటి వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సక్సెస్ఫుల్ అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఇది ఎవరికి ఎలా ఉందో ఇప్పుడు చూడాలి. బాగున్నప్పుడు చూడక్కర్లేదు, బాగోలేనప్పుడే ఎవరి వారికి ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు పురుషులకి ఎలా ఉందో చూద్దాము. పురుషులకు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే అంత ఆశాజనకంగా లేదు, ఇది వాస్తవం. అందుకని ఉద్యోగ ప్రయత్నాలు చేసినా కానీ ఆశించినంత ఫలితాలు ఇందులో డిసెంబర్ నెలలో లేవని చెప్పొచ్చు. తర్వాత స్త్రీలు, వీరికి ఉద్యోగ అవకాశాలు ప్రయత్నాలు చేస్తే అనుకూలంగా ఉంది. ఇది కొత్తగా ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళకి
ముఖ్యంగా గురుగారు, ఇప్పుడు పురుషులకి అంత బాగాలేదన్నారు, సో దానికి ఏదైనా పరిహారం తెలియదు?
తప్పనిసరిగా ఉంది తల్లి. ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నటువంటి మకర రాశిలో జన్మించినటువంటి వారు డిసెంబర్ నెలలో పురుషులైతే వారి ఉద్యోగం కోసం ఏదైనా ప్రయత్నం చేస్తున్నప్పుడు అది సక్సెస్ కాలేకపోతున్నప్పుడు వీరు ఏం చేయాలి అని అడిగితే, వీరు శనివారము ఆదివారము తలస్నానం చేసి వీరికి దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒక అమ్మవారి దేవాలయానికి వెళ్ళి 9 ప్రదక్షిణలు చేయాలి. 9 ప్రదక్షిణలు చేసి వీరు అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, కాటుక ఇవి సమర్పించగలగాలి. ఇలా ఇచ్చినటువంటి వాళ్ళలో అనేక రకాలైనటువంటి యోగకరమైనటువంటి అనుగ్రహం వస్తుంది. మరి ఇవి చేయలేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? చాలామంది ఉంటారు, మేము వెళ్ళమండి కానీ మాది మకర రాశి గుడికి వెళ్ళండి అని కొంతమంది ఉంటారు. వీళ్ళు ఏం చేయాలని అడిగితే, ఆ ఇంట తల్లిగారితోటి వండించుకున్నటువంటి పదార్థం ఏదైనా తీసుకుని ఇంటికి ఉత్తర దిక్కు వైపు వెళ్ళాలి. వాళ్ళు ఏ గృహం దగ్గర ఉంటే దానికి ఉత్తరం వైపు వెళ్ళాలి. అలా వెళ్తుండగా మొట్టమొదటి వాళ్ళు ఎదురైనటువంటి యాచకుడికి ఇవ్వాలి, ఎవరికైనా ఇవ్వచ్చు. అలా చేసినా కానీ ఫలితాలు వస్తాయి తల్లి. అది తల్లి దీంట్లో ఉన్నటువంటి విషయం.
గురుగారు, మనం ముఖ్యంగా వివాహం గురించి వస్తే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఎలా ఉండబోతుందంటారు ఈ మాసం?
కళ్యాణం కోసం, కళ్యాణ గడియల కోసం మకర రాశి వారికి డిసెంబర్ నెలలో అనుకూలత ఉందా లేదా?
మకర రాశి వారికి డిసెంబర్ నెలలో కళ్యాణ యోగం బలంగా ఉన్నది కాబట్టి ఇబ్బంది లేదు. పురుషులు ఇరువురు ఇద్దరికి సక్సెస్ అవుతారు.
ముఖ్యంగా మరి సంతానం గురించి గురుగారు?
అది కూడా చూద్దాం తల్లి. మకర రాశి వారికి సంతాన యోగం ఎలా ఉండబోతుంది డిసెంబర్ మాసంలో అనేటువంటి విషయం, ఇది కూడా అనుకూలంగానే ఉంది తల్లి, కాబట్టి ఇబ్బంది లేదు, వాళ్ళు బాగున్నారు.
రాజకీయ పరంగా ఉన్న వారికి ఎలా ఉండబోతుంది?
రాజకీయ నాయకులు వీరికి మకర రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి డిసెంబర్ నెల ఎలా ఉండబోతుంది పాచికల ద్వారా తెలుసుకోగలిగితే వీరు కోర్టు కేసులు ఎక్కువ ఫేస్ చేయాల్సి వస్తుంటుంది. ఎక్కువగా వీళ్ళ మీద లిటిగేషన్స్, కేసులు ఫైల్ అవటం, పోలీస్ స్టేషన్ కంప్లైంట్లు, ధర్నాలు ఇలాంటి వాటిలో చోటు చేసుకునే అవకాశాలు ఈ మకర రాశుల వాళ్ళకి డిసెంబర్ నెలలో జరగబోతా ఉన్నాయి. అది తల్లి
గురుగారు, ముఖ్యంగా ఈ సమస్య గురించి బాధపడే వారికి ఏదైనా పరిష్కారం?
తప్పనిసరిగా ఉంది తల్లి. చూద్దాం ఒకసారి గవల శాస్త్రంలో ఏం చెప్తున్నాము. ఈ రాజకీయ నాయకులు మకర రాశి వాళ్ళకి డిసెంబర్ నెలలో ఇలాంటి ఉపద్రవాలు ఉన్నాయి కాబట్టి వీరు దాని నుంచి తప్పించుకోవటానికి వీరేం చేయాలని అడిగితే, వీరు ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో, వీరు ఏదైనా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ అన్నదాన కార్యక్రమంలో వీళ్ళు అటెండ్ అవ్వాలి. వీరి వంతు ఏదైనా పాత్ర అక్కడ పోషించాలి. ఒక నలుగురికో ఐదుగురికో కాస్త వీరి స్వహస్త్రాలతో కాస్త వడ్డించడం. ఎప్పుడైతే ఇది జరిగిందో, జరిగిన ఆ ఒక్క క్షణం దగ్గర నుంచి వీరికి ఎలాంటి ఉపద్రవాలు ఏమో దరిదాపులు కూడా రావు. అంతటి యోగం ఉంటుంది ఇందులో. అది సరే.
విదేశ యోగం ఉందంటారా మరి?
విదేశీ యోగం ఎలా ఉన్నది ఈ మకర రాశి వారికి డిసెంబర్ నెలలో చూద్దాం. విదేశీ యోగంలో కాస్త ఒడిదుడుకులే ఉన్నాయి మకర రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి. మరి వీళ్ళకి ఏదైనా పరిష్కార మార్గాలు ఉన్నాయా అని అడిగితే అవి కూడా ఎలా ఉన్నాయో చూద్దాం. వీరికి పరిష్కార మార్గాలు చేసినా కానీ అంత ఆశాజనకంగా రావట్లేదు. కాబట్టి ఈ నెలంతా వీళ్ళు ప్రయత్నం చేయకుండా ఉండడమే సర్వోత్తమం అన్నమాట.
ముఖ్యంగా గురువు గారు, ఆకస్మాత్తిక ధనలాభం, ఎవరన్నా అడగకుండానే డబ్బులు ఇవ్వడం, ఏదో ఒక రూపంగా డబ్బు రావడం, ఇలా జరిగే ఛాన్సెస్ ఉన్నాయంటారా ఈ మకర రాశి వారికి ఈ మాసంలో?
ఆకస్మిక ధనయోగం అది వాళ్ళ సంతృప్తి కోసం అయితే ఒకలా చెప్పాలి, లేదంటే ఒకలా. కానీ పాచికలు మాత్రం ధర్మం తెలియజేస్తాయి కాబట్టి ఇక్కడ మనం చూద్దాం. అవకాశాలు లేవు తల్లి, ఆకస్మిక ధనలాభం లేదు, రావాల్సిన బాకీలు సమయానికి అందవు, మనం ఏదైనా అప్పులు ప్రయత్నం చేసినా కానీ రూపాయి పుట్టదు. ఇది మకర రాశి వారికి డిసెంబర్ నెలలో ఎదురయ్యేటువంటి సమస్యలు.
ముఖ్యంగా గురుగారు, చాలా మంది శత్రువుల బాధపడుతుంటారు, నరదృష్టి నరదోష అని చెప్పి. సో ఇలాంటి వాళ్ళకి ఎలా ఉంటుందంటారు ఈ మాసం?
అంటే వారి ఇబ్బందులు ఎలా ఉండబోతున్నాయి, ఎలాంటి ఇబ్బందులు వస్తాయని కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. మకర రాశి వారికి సంబంధం లేకుండా పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కడము, ఏదైనా సాక్షాత్కాలు పెట్టడము, ఎవరి గురించి అయినా పంచాయతీలో కూర్చోవటము, వీళ్ళు చెయ్యని దానికి రాయబారాలు చేయటము, వీటితో పాటుగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో కాస్త ఊరట, అంటే మరీ దిగిపోరు అలాగే అనుకుని మళ్ళీ బాగుండదు, కాస్త ఊరట పర్వాలేదు అనేటట్లుగా వీళ్ళకి అనుకూలత ఉంటుంది. అయితే కుటుంబ పరంగా తగాదాలు అయ్యేటువంటి అవకాశాలు వస్తాయి. అన్నదమ్ముల మధ్యలో కానీ, కుటుంబ నేపథ్యంలో రక్త సంబంధికుల మధ్యలో ఇబ్బందులు వస్తాయి. ఇది కాకుండా ఎప్పటి నుంచో ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కానీ పనులు కానీ లేదనే చేస్తూ ఉంటే అవి కాస్త పరిష్కారం దొరికేటువంటి అవకాశాలు ఉన్నాయి ఈ మకర రాశి వారికి డిసెంబర్ నెలలో.
ముఖ్యంగా గురుగారు, ఈ శత్రు బాధల నుంచి భయపడతారు కదా కొంతమంది, ఇబ్బంది పడుతూ ఉంటారు చాలా మంది.
అవును,
సో వీళ్ళకి ఆ శత్రు బాధలు తగ్గడానికి ఏదైనా పరిహారం తెలియదు?
అది ఏ తీవ్రతలో ఉందో కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. మకర రాశి వారికి, మకర రాశి వారికి శత్రుపీడ అనేటువంటి దాని మీద ఎలా ఉందో ఒకసారి తెలుసుకుందాం. మకర రాశి వారికి శత్రుపీడ అనేటువంటిది అంత పెద్ద భయంకరంగా అయితే లేదు, నార్మల్గానే ఉంది. సో దానికి పరిష్కార మార్గం చిన్నగా తెలుసుకుందాం. పరిష్కార మార్గంలోకి వచ్చేటప్పటికి వీరికి అంటే మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఓ మోస్తారు అవమానాలు కానీ ఇతరితరాలు కానీ ఏదన్నా పడి ఆ ఇంట్లో వైరాలు జరుగుతున్నప్పుడు వీళ్ళు చేయాల్సిందల్లా ఏమిటని అడిగితే, ఇద్దరు స్త్రీమూర్తులకు వారికి నచ్చినటువంటి వస్త్రాన్ని కొని ఇవ్వగలగాలి. అలా ఎవరైతే చేయగలుగుతారో వారికి అనుకూలమైనటువంటి సమయం ఏర్పడి వారి యొక్క ఆశీర్వాదం వలన వీరికి ఎలాంటి కనుదృష్టిలు కానీ నరదృష్టిలు కానీ అవమానాలు కానీ చిక్కులు చికాకులు కానీ రానటువంటి ఉపద్రవం నుంచి బయటపడతారు. ఆ విధంగా వీళ్ళకి మోక్షం దక్కుతుందని చెప్పొచ్చు.
గురుగారు, ఓవరాల్ గా మరి మకర రాశి వాళ్ళు అందరికీ, ఎవరైతే మకర రాశికి సంబంధించిన వాళ్ళు, వారికి ఈ మాసం అంతా ఏ దైవాన్ని పూజించమంటారో, ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు?
తప్పనిసరిగా తల్లి. వీరు ఈ మాసమంతా పూజించవలసినటువంటి దైవం మకర రాశి వాళ్ళు విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవాలి, విష్ణునామస్మరణ చేయాలి, విష్ణాలయాన్ని దర్శనం చేసుకోవాలి. అలా చేసుకున్నట్టయితే వీరికి వారి వల్ల మంచి యొక్క అనుగ్రహ యోగం అనేటువంటిది ఉంటుందని చెప్పొచ్చు. అయితే పరిష్కారాల్లో మనం ఎలాంటి పరిష్కారాలు చేసుకోవాలి, వీళ్ళు ఎలాంటిది చేస్తే ఇంకా అనుకూలంగా ఉంటుందో కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ కూడా విష్ణు సంకల్పాలే వస్తున్నాయి. అందుకని వీరు ఏదైనా ఒక విష్ణాలయంలో గృహము నుంచి సిద్ధము చేసినటువంటి ప్రసాదాన్ని ఏదైనా కానీ దానిని ఆ దేవాలయం దగ్గరకు వచ్చేటువంటి భక్తులకు పంచే ప్రయత్నం చేస్తే చాలు. అంటే డిసెంబర్ నెలలో మకర రాశి వాళ్ళు మీ గృహంలో ఏదైనా ఒక 50 మందికో 60 మందికో పంచగలిగేటువంటి ప్రసాదాన్ని మీ శక్తి కొద్దీ, ఇది అదేనేమి లేదు, సిద్ధం చేసుకుని విష్ణాలయం దగ్గరకు వచ్చేటువంటి భక్తులకు మీరు ఏదైనా పంచగలిగితే మకర రాశి వారికి అద్భుతాలే అద్భుతాలు.
గురుగారు, మొత్తం మీద డిసెంబర్ మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దైవాన్ని పూజించాలని పాచికల ద్వారా గవ్వల ద్వారా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభం తల్లి, నమస్కారం.